క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియులగు క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఈరోజు మనం పాపక్షమాపణ అనేటటువంటి అంశం గురించి కొద్దిసేపు ధ్యానిద్దాం. క్రీస్తు బలి, క్రీస్తు రక్షణ బలి, క్రీస్తు శిలువ బలి ప్రధానంగా పాపక్షమాపణ బలి. క్రీస్తు పాస్కా బలి పాప పరిహారార్థ బలి అని హెబ్రీలకు రాయబడినటువంటి లేఖ పదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో చదువుతూ ఉన్నాం. ఇది పాపక్షమాపణ బలి. క్రీస్తు పాస్కా బలి ఫలితమే పాపక్షమాపణ. పాపక్షమాపణ మూలమున రక్షణ కలుగుతుంది అని లూకా సువార్త ఒకటవ అధ్యాయము డెబ్బై ఏడో వచనంలో చదువుతూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, మొట్టమొదటిగా మనము గ్రహింపవలసింది పాపక్షమాపణ అనేది దేవుని వరము. ఎందుకంటే పాపక్షమాపణ దేవుని నుండి వస్తుంది. దేవుడు మాత్రమే పాపాన్ని క్షమించగలడు. యేసు ప్రభు ఈ భూలోకంలో జీవించి ఉండగా దేవుని కుమారునిగా మన పాపములను క్షమించాడు. పాపాలను క్షమించి అనేక మందికి స్వస్థతను చేకూర్చాడు. ఈ విధముగా ఆధ్యాత్మిక స్వస్థత పాపక్షమాపణ అని మనం చెప్పుకోవచ్చు. యేసు ప్రభు ఈ లోకానికి జీవితమును, దానిని సమృద్ధిగా ఇవ్వటానికి వచ్చి ఉన్నాడు. అనగా నిత్య జీవమును, దేవుని రాజ్యమును, రక్షణను వసగటానికి ఆయన ఈ లోకమునకు వచ్చి ఉన్నాడు. యోహాను సువార్త మూడో అధ్యాయము పదహారు వచనంలో మనం చదువుతూ ఉన్నట్లుగా, దేవుడు ఈ లోకమును ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుణ్ణి ప్రసాదించెను, ఆయనను విశ్వసించు ప్రతివాడు నాశనము చెందక నిత్య జీవమును పొందుటకై అట్లు చేసెను అని. అలాగే దేవుడు తన కుమారుని లోకమును రక్షించుటకు పంపెను అని యోహాను సువార్త మూడో అధ్యాయము పదిహేడు వచనంలో చదువుతూ ఉన్నాం. కాబట్టి ఈ రక్షణ అనేది పాప క్షమాపణ ద్వారా లభిస్తుంది అని మనం గ్రహించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, క్రైస్తవ జీవితం అనేది సంతోషముతో, విజయముతో కూడుకున్నటువంటిది.
నిజమైనటువంటి క్రైస్తవుడు ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటాడు, ఆనందంగా ఉంటాడు. ఎందుకంటే క్రీస్తు తన పాస్కా బలి ద్వారా, తన మరణము ద్వారా, తన శిలువ బలి ద్వారా, తన రక్షణ బలి ద్వారా పాప క్షమాపణను మనకు దయచేసి ఉన్నాడు. అయితే ఈ సంతోషాన్ని, ఈ విజయాన్ని, ఈ ఆనందాన్ని మన అనుదిన జీవితంలో సమృద్ధిగా పొందాలి అంటే దైవ ప్రేమను, దేవుని క్షమను మనము పొంది ఉండాలి. అప్పుడే మన జీవితము మారుతుంది. మరి మన చుట్టూ ఉన్నటువంటి ప్రపంచాన్ని ఒకసారి మనము పరిశీలించి చూసినట్లయితే ఈనాటి ప్రపంచము చింతన, విచారము, ఆతృత, భయము, భీతి, బెదురు, ఆందోళన, ప్రాణభీతి, ఆపద, ఆపత్కాలము, జబ్బులు, నేరాలు, అవినీతి, చట్టవిరుద్ధమైనటువంటి పనులు, మాదక ద్రవ్యాలు, తాగుబోతుతనము, అశ్లీలత, అబార్షన్లు, విడిపోయినటువంటి కుటుంబాలు, విడాకులు మొదలగు వాటితో మరి మనము సతమతమవుతూ ఉన్నాం. ఇన్ని సమస్యలతో సతమతమవుతూ ఉన్నటువంటి ఈ లోకము దేవుని యొక్క ప్రేమను, దేవుని యొక్క క్షమాపణను పొందాలంటే ఎలా? ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క క్షమాపణను పొందాలి అంటే క్రీస్తు మరణము ద్వారా సాధ్యమవుతుంది. ఎందుకంటే క్షమాపణకు మూలము క్రీస్తు మరణము, క్రీస్తు బలి, క్రీస్తు పాస్కా బలి. క్రీస్తు ప్రభు తన పరిశుద్ధ రక్తాన్ని వెలగా పెట్టి మన పాపములను క్షమించి ఉన్నాడు. క్రీస్తు శరీర బలి అర్పణ చేత, అనగా ఆయన మరణము చేత మనమందరము పాపము నుండి శాశ్వతముగా పవిత్రులుగా చేయబడితిమి అని హెబ్రీలకు రాసిన పత్రిక పదోధ్యాయము పదవచనంలో చదువుతూ ఉన్నాం. పాపము నుండి శుద్ధి పొందిన వారిని తన ఒకే ఒక బలి ద్వారా శాశ్వతముగా పరిపూర్ణులను చేసి ఉన్నాడు అని హెబ్రీలకు రాసిన పత్రిక పదో అధ్యాయము పద్నాలుగు వచనంలో చదువుతూ ఉన్నాం. క్రీస్తు అర్పించినటువంటి శిలువ బలి పాప పరిహారార్థ బలి. కనుక దేవుని క్షమాపణను మనం పొందాలి అంటే మనం చేయవలసింది పాపములను ఒప్పుకోవాలి. దానికి మనకున్నటువంటి మార్గం పాప సంకీర్తనం అనే దివ్య సంస్కారం. పాప సంకీర్తనం అను దివ్య సంస్కారము ద్వారా మన పాపములను క్షమించుట ద్వారా యేసు తన లోతైన ప్రేమను మనపై కృమ్మరిస్తూ ఉన్నాడు. దేవుని ఎదుట మన పాపములను ఒప్పుకొనినచో ఆయన మన పాపములను క్షమించి మన అవినీతి నుండి మనలను శుద్ధి చేయును అని యోహాను రాసిన మొదటి లేఖ ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో చదువుతూ ఉన్నాం.
పాపములను ఒప్పుకోవటం అనగా దేవునితో మనము సఖ్యపడటం, దేవునితో మన పాపములను చెప్పుకోవటం. ఇక్కడ మనము మూడు విషయాలు తెలుసుకోవాలి. ఒకటి, మన పాపములు దేవుణ్ణి దుఃఖపెట్టును, దేవుణ్ణి నొప్పించును అని మనం గ్రహించాలి. రెండవది, దేవుడు ఇప్పటికే మన పాపములను తన కుమారుడైనటువంటి క్రీస్తు మరణము ద్వారా, ఆయన రక్తమును చిందించడము ద్వారా క్షమించాడు అని మనం తెలుసుకోవాలి. మూడవది, మనలో మారు మనస్సు, మార్పు, హృదయ పరివర్తన కలగాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, పాపములను ఒప్పుకొనుట ద్వారా దేవుని క్షమాపణను మనం పొందుతాం. దేవుని క్షమాపణను పొందలేని వారు ఎప్పుడు బాధలలో, వేదనలో ఉంటారు. వారి హృదయము గాయపడి ఉంటుంది. దేవుని క్షమాపణను పొందని వారు ఎప్పుడూ నిరుత్సాహంతో ఉంటారు, కలవరపడుతూ ఉంటారు, భయంతో ఉంటారు, అసహనముతో ఉంటారు, కోపము, ద్వేషము, అసూయతో ఉంటారు. కాబట్టి పాప క్షమాపణ, పాపము నుండి విడుదల మనకు నిజమైనటువంటి స్వతంత్రాన్ని ఇస్తుంది. ఇదే నిజమైనటువంటి పాస్క బలి, క్రీస్తు రక్షణ బలి. పాపక్షమాపణ ప్రేమ, ఆనందము, శాంతి, సహనము, దయ, మంచితనము, విశ్వసనీయత, సాత్వికత మరియు నిగ్రహము అను ఆత్మఫలాలను మనకు వసుగుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనము క్షమాపణను పొందాలి అంటే మనము ఇతరులను క్షమించాలి. క్షమించినప్పుడే మనము క్షమను పొందుతాము. పరులను క్షమింపుడు, మీరును క్షమింపబడుదురు అని లూకా సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనంలో చదువుతూ ఉన్నాం. మా పాపములను క్షమింపుము, ఏలయన మేమును మా రుణస్థులందరూ క్షమించుచున్నాము అని లూకా సువార్త పదకొండవ అధ్యాయము నాలుగవ వచనంలో చదువుతూ ఉన్నాం. తోటి వానిని క్షమింపని సేవకుడు, మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై మూడవ వచనం నుండి ముప్పై ఐదవ వచనం వరకు ఆ ఉదాంతము మనందరికీ గుణపాఠం కావాలి. ఈ విధముగా మీలో ఒక్కొక్కడు తన సోదరుని హృదయపూర్వకంగా క్షమింపని ఎడల పరలోకమందలి నా తండ్రియు మీ ఎడల అట్లే ప్రవర్తించును అని మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ముప్పై ఐదవ వచనంలో ప్రభు చెప్పటం మనం చూస్తూ ఉన్నాం. అయితే మన తోటి వారిని ఎన్నిసార్లు మనం క్షమించాలి? ఏడు కాదు, ఏడు డెబ్బది పర్యాయములు అని ప్రభు మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో చెబుతూ ఉన్నారు.
అనగా లెక్కకు లేనన్నిసార్లు మనము ఇతరులను, తోటి వారిని క్షమించాలి. పాపక్షమాపణ దేవుని వరం. దేవుడు మనలను క్షమించటానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటాడు. తప్పిపోయిన కుమారుని తండ్రి వలె ప్రేమతో, దయతో మన కోసం ఆయన ఎల్లప్పుడూ ఎదురు చూస్తూ ఉంటాడు. అయితే మనము చేయవలసినదెల్లా పాపమును ఒప్పుకోవటం, పశ్చాత్తాపపడటం, మారు మనస్సు పొందటం. యేసు ప్రభువు శిలువ పైనుండి తనను అన్యాయముగా బాధ పెట్టుతున్నటువంటి వారిని, తనను అన్యాయముగా మరణశిక్షకు గురి చేసినటువంటి వారిని క్షమించుమని తండ్రి దేవుని ప్రార్థించాడు. అలాగే తనతో పాటు శిలువ మరణాన్ని పొందుతున్నటువంటి ఆ నేరస్తునితో నేడే నీవు నాతో కూడా పరలోకమున ఉందు అని చెప్పాడు. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము నలభై మూడవ వచనం. ప్రభు అలా ఎందుకు చెప్పాడు అంటే, ఆ నేరస్తుడు యేసు నీవు నీ రాజ్యంలో ప్రవేశించినప్పుడు నన్ను జ్ఞాపకం ఉంచుకొనుము అని ప్రభువును విన్నవించుకున్నాడు, ప్రార్థన చేశాడు. ఈ విన్నపాన్ని ఆయన ఎలా చేయగలిగాడు అంటే, తన తోటి నేరస్తునితో మనకు విధించిన శిక్ష న్యాయసమ్మతమైనది అని చెబుతూ తన పాపాన్ని ఒప్పుకుంటూ ఉన్నాడు. తన పాప జీవితాన్ని ప్రభు చెంత ఒప్పుకుంటున్నాడు, పశ్చాత్తాపపడ్డాడు, మారు మనసు చెందాడు. అందుకే ప్రభు అతన్ని క్షమించి నేడు నీవు నాతో కూడా పరలోకమున ఉందువు అని అతనితో చెప్పటం జరిగింది. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభువు బిడ్డలం, యేసు ప్రభు శిష్యులం. మరి ఆయన వలె మనము ఇతరులను క్షమించుటకు సిద్ధముగా ఉన్నామా? ఇతరులను హృదయపూర్వకంగా మనం క్షమింపగలుగుతూ ఉన్నామా? మన సిలువ భారము కావచ్చు, పాత్ర చేదుగా ఉండవచ్చు, మార్గము కఠినముగా ఉండవచ్చు, అయినను మనము నిస్సహాయులము కాదు. ఎందుకంటే యేసు మనతో ఉన్నాడు. ఖచ్చితంగా ఆయన మనకు సహాయం చేస్తాడు. అలాంటి ఒక గొప్ప నమ్మకంతో ఈ తపస్కాలంలో ముందుకు వెళదాం. క్షమించటం దైవీక లక్షణం కనుక వినయపూర్వకమైన హృదయముతో యేసు నామమున క్షమాపణ స్వస్థత కొరకు దేవుని సహాయమును వేడుకుందాం. దానికై ఈ తపస్కాలము ఒక గొప్ప అనుగ్రహ కాలము, పాపం పాపములకై పశ్చాత్తాపపడు కాలము, హృదయ పరివర్తన చెందు కాలము. కాబట్టి ఈ తపస్కాలంలో మనము చేసినటువంటి పాపాలకు పశ్చాత్తాపపడి మంచి పాప సంకీర్తనం చేసి ఆ పాప జీవితాన్ని ప్రభువుతో చెప్పుకుందాం, ప్రభువు ముందు ఒప్పుకుందాం. ఆయన మనల్ని క్షమించటానికి, మనల్ని హక్కును చేర్చుకోవటానికి, మనల్ని ఆలింగనము చేసుకోవటానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. దానికై మరి ఈ తపస్కాలము మనకి ఎంతగానో ఉపయోగపడాలని ప్రత్యేకంగా ప్రార్థన చేసుకుందాం. దేవుడు మనల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.